శుభ మంగళవారం అందరికీ. ఇవాళ మార్నింగ్ అమ్మవారికి పెద్ద శేష వాహనంలో అమ్మవారు రాజసంగా సాక్షాత్తు స్వామివారి వలె అలంకరించుకుని ఈ జగతినంతా ఏలే మహారాజులాగా గంభీరంగా కూర్చొని అందరికీ దర్శనం అయితే ఇచ్చారు. రాత్రికైతే హంసవాహనంపై సిరుల తల్లి సరస్వతీదేవిగా మారి అందరినీ కటాక్షించబోతుంది. వీణాపాణి అయి చదువుల తల్లిగా అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించే వరప్రదాయినిగా మారబోతుంది. చదువుకునే చిన్నపిల్లలు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా హంసవాహన సేవని అమ్మవారి సేవకు కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి హంసవాహనాన్ని వీక్షించండి. దగ్గరలో ఉన్నవారైతే నేరుగా అయితే చూడండి. అవకాశం లేని వాళ్ళు టీవీలో కంపల్సరిగా ఖచ్చితంగా చూడాలి. రాత్రి ఏడింటికి వాహనము. ప్రతిరోజు కూడా ఈ ఎనిమిది రోజులు అమ్మవారి వాహనం ప్రతి ఒక్కటి కూడా మిస్ కాకుండా చూడండి. అమ్మవారి కృపాకటాక్షం మీకు ఉంది, ప్రతి పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అమ్మవారి భాగ్యానికి మనం నోచుకోలేమంటారు. మన అందరికీ అమ్మ భాగ్యం ఇచ్చింది, మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి చెప్పండి. తప్పకుండా అమ్మని సేవించుకుందాము. అందరూ అమ్మవారి కృపకు పాత్రులం అవుదాం. ఉదయము పెద్ద శేష వాహనంలో అయితే ఎంత చక్కగా చెప్పడానికి అంత అందంగా ఉంది, రాజసంగా ఉంది. ఇప్పుడు వక్షస్థలంలో అమ్మవారు స్వామివారికి ఎక్కడ ఉంటుంది? ఎడం వైపు ఉంటుంది. ఎడం వైపు ఒక్కటే నా భాగ్యం అనుకుంటే ఏ శరీరం మొత్తం అంతరాత్మగా వ్యాపించి ఉన్నాను కదా. ఇప్పుడు నేను మొగరాయుడిలా చక్కగా స్వామివారి వలె రెడీ అయి ఉన్నాను కదా, నేనెందుకు ఆ ఎడమ వైపే ఉన్నట్టు ఉండాలి? నేను నిండుగా ఉన్నట్టే ఉంటాను, నా స్వామిలాగే ఉంటానని చెప్పి ఎంత చక్కగా రెడీ అయ్యి రాజసంగా దర్శనం ఇస్తుందంటే అంత సూపర్గా దర్శనం అయితే ఇస్తుంది. అమ్మవారి వీడియో చూడని వాళ్ళు లాస్ట్గా ఎస్వీబీసీలో వేసి చూడండి. తప్ప తప్పకుండా అమ్మవారి రాజసం చూసి మీరే మైమర్చిపోతారనమాట. అలాగే రాత్రి రాబోయే హంసవాహన సేవను కూడా తప్పకుండా అందరూ వీక్షించండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.